హాయ్ అండి, welcome to my channel Prayatha Sri vlogs అండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే పప్పు మునక్కాడ అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సినవి పప్పు అండి, ములక్కాడ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు అండి. పప్పు అయితే శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలండి. నానబెడితే తొందరగా ఉడికిపోద్ది అనమాట. పప్పు శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నానండి. పప్పు అయితే నానిపోయిందండి. దీంట్లో కొంచెం పసుపు వేసి కుక్కర్ అయితే పెడుతున్నాను. ఉడుకుతుంది కదండి కుక్కర్లో. ఇంకో పక్కన మనం దాంట్లో ఈ ములక్కాయలు ఇవన్నీ తాలింపు వేసేసుకుని పెట్టుకోవచ్చండి. తాలింపు దినుసులు అండి. పప్పు ములక్కాడ తాలింపు పెట్టేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అండి. నూనె అయితే వేస్తున్నానండి తాలింపుకి. నూనె కాగిపోయింది కదండి, తాలింపు దినుసులు అయితే వేసేస్తున్నాను ఇందులో. తాలింపు అయితే వేగిపోయిందండి. దీంట్లో ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను ఇందులో.
ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు, ములక్కాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇలాగన్నా చేసుకోవచ్చండి. ముందు తాలింపు వేసేసి ఇలా ములక్కాడలు ఉడకబెట్టన్నా చేసుకోవచ్చు. లేకపోతే పప్పు ఉడికిపోయిన తర్వాత ఇవన్నీ పప్పులో వేసి ఉడికించి లాస్ట్ తాలింపు పెట్టుకోవచ్చండి. ఎలాగైనా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. దీనికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. పసుపు కలుపుకుని కాసేపు మగ్గనివ్వాలండి నూనెలో. వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే దీంట్లో కారం అయితే వేసేస్తాను. పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఈ పప్పుని ఈ ములక్కాడ మిశ్రమంలో వేసేసుకోవాలండి. ఈ పప్పు ములక్కాడ కొంచెం వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత అప్పుడు చింతపండు అయితే వేయాలి. వెంటనే వేసేయకూడదండి, ములక్కాడ ఉడకదనమాట. మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వేసుకోవచ్చండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత చింతపండు అయితే వేస్తాను నేను. చూస్తున్నారు కదండి, చక్కగా ఉడికిపోతుంది పప్పు అయితే. ములక్కాయలు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అయితే వేసేసుకుందాం. కొంచెం సేపు మరగనిచ్చిన తర్వాత కట్టేసుకోవడమేనండి, అయిపోయినట్టే. అయిపోయిందండి ములక్కాడ పప్పు అయితే.
ఇంతేనండి, ములక్కాడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.